హాయ్ అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ ఏం లంచ్ చేశారు, ఏం కర్రీ వండారండి? నేనైతే ఇలా ఆలు ఫ్రై అయితే చేశానండి. ఆలు కర్రీ, వేడి వేడి రైస్ అండ్ చికెన్ కర్రీ చేశాను. వేడి వేడి రైస్లోకి ఆలు కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది. మనకి ఏమైనా బిజీ వర్క్ ఉన్నప్పుడు కర్రీ వండుకోవడానికి ఎక్కువ ప్రాసెస్ చేయకుండా ఇలా ఆలు ఫ్రై మాత్రం చేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది అండ్ బేగా ఉడుకుతుందండి ఆలు కూడా. ఇలాగా చాలా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఆనియన్స్ ఫస్ట్ ఆనియన్స్, మిర్చి, కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేయనిచ్చాను. సాల్ట్ ఎందుకు వేసానంటే ఆనియన్లో ఆనియన్ బేగా మగ్గుతుందన్నమాట, బేగా ఫ్రై అవుతుంది. టమాటా ఇష్టం ఉంటే టమాటా యాడ్ చేసుకోండి, లేదంటే మీ ఇష్టం, వద్దనుకుంటే ఆపేయచ్చు. అండ్ ఇవి బాగా ఫ్రై అవనిచ్చాక ఆలు అయితే మనం కట్ చేసుకున్నవి వేసేయడమే. ఆలు కొంచెం కలుపుకొని మూత పెట్టండి, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గుతుంది. అండ్ మూత తీసిన వెంటనే పసుపు అండ్ కొంచెం కారం కూడా వేసుకోండి. వేసి ఫైవ్ మినిట్స్లో ఆఫ్ చేసేయండి.